నమస్తే అండి, welcome to Kavya's green garden. మందార మొక్కకి కొమ్మ కొమ్మకి పువ్వులు పుయ్యాలి అంటే ఏం చేయాలి? అలాగే మొగ్గలు పండిపోయి రాలిపోతూ ఉంటాయి కదా, అలా రాలిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? పువ్వులు మంచి రంగులో రావాలి అన్నా, అలాగే పెస్ట్ కంట్రోల్, మిల్లీ బగ్స్ అలాంటివి పోవాలి అన్నా ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న మొక్కలకి అయినా సరే ఎక్కువగా పూలు పూయాలి అంటే ఈ చిన్న చిన్న టిప్స్ అయితే మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మీకు కూడా ఇలా ఎక్కువ పూలు అనేవి పూస్తూ ఉంటాయి. ముందుగా మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ముందుగా వీటి సాయిల్ విషయానికి వస్తే గార్డెన్ సాయిల్ ఫిఫ్టీ పర్సెంట్, ఇసుక ట్వంటీ పర్సెంట్, మీ దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటే twenty percent, vermi compost ten percent. మీ దగ్గర కనుక నీమ్ పౌడర్ ఉంటే అది కూడా కొంచెం కలుపుకోండి. నీమ్ పౌడర్ కలుపుకోవడం వల్ల వేరుకుళ్ళు ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. మట్టి అనేది ఎప్పుడూ లూజ్గా ఉండేటట్లు చూసుకోండి. మనం ఇసుక అనేది మట్టిలో కలుపుకోవడం వల్ల మట్టి అనేది లూజ్గా అయితే ఉంటుంది. చూసారు కదండి ఎన్ని రకాల మందారాలు అయితే ఉన్నాయో, అన్నీ కూడా హెల్దీగా అయితే ఉన్నాయండి. ఇలాగే మీకు కూడా పుయ్యాలి అంటే కనుక ఇలా చేయండి. సెకండ్ పాయింట్ ఏంటంటే మందార మొక్కకి ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం కొత్త కొమ్మలు వచ్చిన తర్వాత వాటికి మొగ్గలు రాకపోతే కనుక మనం ఖచ్చితంగా ప్రూనింగ్ చేసుకున్నట్లయితే మొక్క గుబురుగా అయితే పెరుగుతుంది. అలాగే వచ్చిన చిగుర్లతోటి కొత్తగా మొగ్గలైతే వస్తాయండి. ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీటి ఫర్టిలైజర్ విషయానికి వస్తే కనుక కుండీలో పెరిగే ప్రతి మొక్కకి కూడా పదిహేను రోజులకు ఒకసారి ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఖచ్చితంగా వాడాలి అండి. మన దగ్గర బనానా ఫర్టిలైజర్ ఉంటుంది కదా, అది కానీ బోన్ మీల్ కానీ లేదా ఆనియన్ ఫర్టిలైజర్ కానీ ఇలాంటివి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాల్సి ఉంటుందండి. ఏదైనా పెస్ట్ కంట్రోల్ వచ్చినప్పుడు నీమ్ ఆయిల్ వాడొచ్చండి. మిల్లీ బగ్స్ పోవాలి అంటే గనక పుల్లటి మజ్జిగలో వేపపిండి కలిపి స్ప్రే చేయొచ్చు, లేదా షాంపూలో ఒక వాటర్ ఒక లీటర్కి ఒక షాంపూ కలిపి స్ప్రే చేసినా కానీ మిల్లీ బగ్స్ అనేవి కంట్రోల్ అవుతాయండి. డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఉంది, చూడండి దీని గురించి. ఫర్టిలైజర్ విషయానికి కూడా డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తానండి, మీరైతే చూడాలి అనుకుంటే చూడొచ్చు. ఇది ఎండ విషయానికి వస్తే ఎండ అయితే ఎక్కువగానే తగలొచ్చండి. వాటర్ అయితే రోజు ఇవ్వాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో, ఇది ఎన్పీకే ఫెర్టిలైజర్ అండి, ఆర్గానిక్గా ఇంట్లోనే తయారు చేసుకున్నది. ఈ ఎన్పీకే ఫెర్టిలైజర్ అంటే ఏం లేదండి, మన దగ్గర ఇంట్లో ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, ఎగ్ షెల్స్, అలాగే టీ పౌడర్, అలాగే బనానాస్ ఉంటాయి కదా, అరటి పండ్లు ఎండిపోయినవి, ఈ మూడు కలిపి మిక్సీ పట్టి చేస్తే ఫైన్గా పౌడర్ అయితే అవుతుందండి. ఈ పౌడర్ని గనక మీ మందార మొక్కలకి ఇచ్చినట్లయితే మనకి బోల్డ్ అంతా న్యూట్రిషన్స్ అయితే ఇందులో ఉంటాయి. ఎన్పికే, నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం ఈ మూడు కలిపి ఇందులో ఉంటాయి కాబట్టి మీరు మందార మొక్కలకు గనక ఇది ఇచ్చినట్లయితే చాలా చాలా పువ్వులు అయితే పూస్తాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి అయితే చూడండి. మన ఇంట్లో ఉండే ప్రతి మందార మొక్కకి కూడా ఇలా ఇచ్చినట్లయితే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ముందుగా సాయిల్ మిక్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోండి. తర్వాత ఎండ పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోండి. వాటర్ అనేది రోజు ఇవ్వండి. ఫర్టిలైజర్స్ అనేవి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి. పాట్లో ఉన్నది చూసారు కదండి, మొగ్గలతో పువ్వులతో ఎంత హెల్తీగా ఉందో. పెస్ట్ కూడా ఎలాంటి పెస్ట్ లేదండి. మీరు ఈ మొక్క కూడా చూడొచ్చండి, ఎలాంటి పెస్ట్ కంట్రోల్స్ కానీ అలాంటివి ఏమీ లేవు. మొగ్గలు కూడా ఉన్నాయి కదా. ఇలా చిన్న చిన్న టబ్స్లోనే మీకు మందార పువ్వులు పెద్ద సైజులో రావాలి అంటే ముందుగా చేయవలసినవి ఇవైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. చూడండి, ఈ మొక్కకు వచ్చేసి మట్టి అనేది సాయిల్ మిక్స్ ముందుగా లూజ్ చేసుకోవాలండి. ఎలాంటి ఫెర్టిలైజర్ ఇచ్చినా సరే మనం మట్టి అనేది లూజ్ చేసుకోవాలి. ముందుగా మట్టి లూజ్ చేసిన తర్వాతే మీరు ఎలాంటి ఫెర్టిలైజర్ అయినా ఇవ్వండి. వేసవికాలంలో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేవి మీరు మారుస్తూ ఉండండి. ఒకే ఫెర్టిలైజర్ ఇవ్వకుండా మనం మార్చి ఇచ్చినట్లయితే మందార మొక్కలు అనేది ఎక్కువగా పో పోస్తాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. Please subscribe my channel. ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్ ద్వారా మీకైతే ముందుగానే వీడియోస్ అయితే వస్తాయి కనుక అందుకనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.